నేను మాట్లాడుతుంటే చెప్పు. హాయ్ అండి, welcome back to my channel.
హాయ్ అండి, welcome to welcome back my channel.
Welcome back to my channel.
Welcome back channel.
అని రావట్లేదంటే వినట్లేవు. అయితే ఇవి డైలీ వేర్ శారీస్ అండి. ఈ శారీస్ నేను వీడియోలలో పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. చూడండి, ఇవి లేజర్ క్లాత్ శారీస్ అండి. ఏమనకట్లా
నేను ఇట్లా చూపిస్తా
లేజర్ క్లాత్ శారీస్, ఓకేనా.
చూడండి.
ఇది గ్రీన్ అండ్ వైట్లో ఉన్న శారీ, పక్కకు పెట్టా శారీ. త్రీ ఓన్లీ ఇవి ఫోర్ హండ్రెడ్ సేల్ చేసిన శారీస్ అండి. జస్ట్ ఇవి త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీలో అండి. షిప్పింగ్ వైజ్ వచ్చేసి త్రీ సెవెంటీలో అండి. ఇవి కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight three zero nine two eight one two seven two.
One two eight one seven two
ఈ శారీస్ మంచిగా ఉన్నాయండి. కొంచెం మనం వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
చూడండి.
ఇవి కలంకారీ టైప్ ఆఫ్ శారీస్ అండి. ఇవి కిందికి పెట్టు, కొంచెం కిందికి పెట్టు, కిందికి చూపి, తిప్పకి ఇప్పకు, దారం ఇప్పొద్దు, దాన్ని ఓపెన్ చేయకు. కిందికి చూపించి ఇటు పెట్టు, ఇక్కడ పెట్టు. ఇవి కలంకారీ టైప్ ఆఫ్ శారీస్ అండి. ఇవి ఫోర్ ఉన్నాయి. ఈ సేమ్ కలర్ వచ్చేసేమో టూ శారీస్ ఉన్నాయి. ఇందులో రెడ్ బ్లౌజ్ వస్తుంది. రెడ్ ఎక్కడ ఉందిరా? ఇగో
ఇంకోండి ఫ్రెండ్స్,
దీనికైతే రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి.
ఇది
లేదు బ్లాక్ అయినా ఓకే అండి, చాలా బాగుంటుంది. బ్లాక్ బ్లౌజ్ తోటైనా ఈ శారీ ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఇవి టూ లేజర్ క్లాత్ శారీస్ అండి.
ఇంకో చూడండి, ఇంకో ఇవి టూ ఉన్నాయి,
ఇవి only three seventy rupees, miss చేసుకోకండి.
ఇవి టూ ఉన్నాయండి.
ఈ శారీస్ టూ ఉన్నాయి. ఇంకా చూపి అక్కడ పక్కకు పెట్టేసి అవి చూపించు.
నేను చూపిస్తాను
ఈ కలర్లో ఈ టూ శారీస్.
ఇప్పుడు.
ఆ శారీ అవి బార్డర్ కలర్ బ్లౌజ్తో ఉంటుందండి. స్మాల్ స్మాల్ బూటీస్ తోటి డిజైన్తో ఉన్న శారీ చాలా సింపుల్గా ఉంది. లాంగ్ ఫ్రాక్స్ కూడా ఈ శారీస్ ఎక్సలెంట్ ఉంటాయండి.
ఈ బ్లౌజ్ చూడండి,
కిందికి పెట్టు, కిందికి పెట్టినానే,
ఈ బ్లౌజ్ చూడండి,
కిందికి పెట్టు, ఇటు కిందికి చూపి, అక్కడ పెట్టు.
ఈ బ్లౌజ్ చూడండి.
బ్లౌజు ఇలా గోధుమ కలర్లో ఉంటుంది బ్లౌజు. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight three zero nine two eight one two seven two. నా సెల్ ఖరాబ్ అయింది, అంత నీట్గా వస్తలేదు వీడియోస్. ఓకే, ఇది చూడు, ఈ కలరు, దాని కలరు ఏ కలర్ బ్లౌజ్ ఉంది దీంట్లో చూద్దాం.
ఇప్పుడు ఈ కలరు చూడండి ఫ్రెండ్స్,
ఇక్కడ పక్కకు పెట్టేసి ఇటు ఇటు చూద్దాం.
నేను చూస్తావు, నేను చూస్తా, నేను చూస్తా.
సరే, ఓకే ఓకే, ఇట్లా ఓపెన్ చేద్దాం.
ఇగో white colour, oh purple colour, blue colour, sky blue,
Sky blue colour blouse వచ్చింది దీనికి.
ఇగో స్కై బ్లూ కలర్ బ్లౌజ్.
ఇగోదండి ఇలా వచ్చింది దీని బ్లౌజ్.
ఇంగో ఇంగో
ఓకేనా? తీ.
అది పక్కకు పెట్టేసి మళ్ళీ మంచిగా ఫోల్డ్ చేద్దాం, పక్కకు పెట్టేసి.
ఊకే ఇట్లా పెడతారు.
ఇదిగో
ఇది వచ్చేసి green colour,
bottle bottle green colour sari అండి, ఎక్సలెంట్ ఉంది చూడండి ఈ శారీ మాత్రం.
ఇంకో దీని బ్లౌజ్ వచ్చేసి చూద్దాం ఇప్పుడు. బ్లౌజ్ వచ్చేసి
క్లాత్ వైజ్ వచ్చేసి ఇగో ఇలా వచ్చిందండి బ్లౌజ్.
ఇంకో ఇట్లా వచ్చింది డాట్స్.
ఓకేనా?
ఓకే,
దీనికి ఈ శారీకి వైట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు అండి. వైట్ బ్లౌజ్ తోటి ఈ శారీ ఎక్సలెంట్ ఉంటుంది. ఓకేనా? Three seventy rupees. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight three zero nine two eight one two seven.
ఏంటిది లేదు ఏమా.
అది పెట్టి ఇక్కడ.
ఇగో చూడండి, ఇది పింక్ కలర్ బాగుంది కదా ఫ్రెండ్స్.
అవును, అది కవితక్క తీసుకుంది అయినా ఆ శారీ పక్కకు పెట్టేసి దాని బ్లౌజ్ వచ్చేసి అలా ఉంటుంది సిమెంట్ కలర్లో. కానీ ఇది సేల్ అయిపోయిన శారీ వద్దు. చాలా స్మూత్గా ఉన్నాయండి శారీస్ మాత్రం.
ఇంకో ఈ కలర్ చూడండి, సిమెంట్ కలర్ లెక్క
ఓకే, ఇంకా చూపించు ఆ శారీస్.
ఈ సారీస్.
ఓకేనా? వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight three zero nine two eight one two seven two అండి.
ఇప్పుడు ఇప్పుడు ఇది పింక్, బేబీ పింక్ చూడండి,
వీటిలో పింక్ కలర్ శారీ
ఇంకో చాలా బాగుంది కదా అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఎదురా, ఇగో ఈ పింక్, ఇంకో ఈ కలర్, ఇగో ఇక్కడ ఈ కలర్
ఈ కలర్తో ఉంటుంది బ్లౌజ్. ఓకేనా? తీ ఇంకొకటిది
ఇది ఒక్కటి మిగిలిపోయింది, ఇంకా చూపియాలా?
ఇంకొకటి.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇగో ఆరెంజ్ అండ్ బ్లాక్ ఎల్లో చూడండి, చూపిస్తాను.
మా ఊర్లో దుర్గామాత పండుగ అండి. ఇగో ఈ శారీ కూడా లాస్ట్ శారీ ఇది. ఇది కూడా ఈ కలర్లో ఉంది, ఓపెన్ చేసి చూపించాను. ఈ ఈ కలర్ బ్లౌజ్ ఉంటుంది. వీటిలో ఏది నేను నేను చూపించినట్లు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఇవి ఇంత ముందుకు వీడియోలలోనైతే పెట్టలేదు ఈ శారీస్. చూడండి, ఇవన్నీ సేల్ అయిన శారీస్ అండి. సే ఈ కళ్యాణ్ కాటన్ ఒకటి ఉంటాయండి, ఈ సాఫ్ట్ పట్టు శారీ ఉంటాయండి. ఇంకా అన్నీ మా ఊర్లో దుర్గామాత పండుగ కాబట్టి అన్నీ సేల్ చేసేస్తున్నాయి.
ఇది పెద్ద సారీ,
ఇగో వీటిలో ఉన్నాయి.
ఇది ఒక పెద్ద సారీ, నేను తీస్తాను
ఇగో ఈ శారీస్ అన్నీ అన్నీ బ్లౌజులు కుట్టడానికని ఉంచుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్.
శారీస్ అన్నీ దుర్గామాత పండగ కదండి. ఇగోండి అన్నీ తీసేసుకున్నారు. ఈ కొన్ని ఇవన్నీ పక్కకు పెట్టుకురు, కొన్ని ఇవన్నీ సేల్ అయిపోతున్నాయి. ఈ శారీస్ అన్నీ ఆఫర్ ప్రైజ్లో పెట్టేస్తున్న శారీస్ మొత్తం. వీటిలో ఏవి నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ అయితే చేయండి. ఇవన్నీ ఇప్పుడు సర్దాలి మళ్ళీ. ఇంతే శారీస్ తీసుకుంటే అన్నీ ఓపెన్ చేయాల్సి వస్తుంది. అన్నీ ఓపెన్ చేసి చూస్తారు, ఇట్లనే ఉంటుంది బిజినెస్ అంటే. ఓకేనా?
ఇగో
వీటిలో ఏ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి అయితే మెసేజ్ చేయాలి.
ఇగో ఇది చూడండి,
ఆహా లేదా సేల్ అయిపోయిన సారీ ఇంకొకటి ఉంది, ఎవరన్నా కావాలనుకుంటే తీసుకోండి, సరేనా?
ఇంకొకటి ఉంది ఆగండి. ఇలా ఇది వచ్చేసి వంకాయ కలర్. ఇగో చూడండి,
అది సేల్ అయిపోయింది.
ఇది సేల్ అయిపోయింది. ఇట్లా మెత్తగా ఉంటుంది.
ఓకేనా?
ఇంకా జాకెట్లు ఉన్నాయి.
వీటిలో వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, మళ్ళీ లాస్ట్లో కూడా చెప్తున్నా మంచి మంచి. ఓకేనండి, బాయ్ మరి. Thank you for watching. టైటిల్లో కూడా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీకు ఏ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి అయితే మెసేజ్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఫోల్డ్ చేయాలి, ఓపెన్ చేసి చూపిస్తే ఇట్లనే ఉంటుంది. ఈ మధ్యలో లైవ్ లేదు, వీడియోస్ లేవు, ఏమీ లేవు. తీయాలండి, తీస్తాను.